Seven eight six news channel media, your voice our report.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే నా మిత్రుడు, నా శిష్యుడు, seven eight six అధినేత ఫయాజ్, చిరంజీవి ఫయాజ్కి కశ్మీర్ నుంచి నేను వచ్చి దీవించుచున్నాను. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి సేవలో తనకన్నా ఎవరు ముందుకు పోనీకుండా తానే పెళ్ళిళ్ళ విషయం అయితేనేమి సెటిల్, అందుకోసమే ఫయాజ్ గారు సోషల్ సర్వీస్ చేస్తూ ఎందరో నిరుపేద బాలికలకు, తల్లి తండ్రి లేని వాళ్ళకి ఆదుకుంటూ వారికి అన్ని విధాలుగా ప్రోత్సాహం చేస్తూ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తున్న ఫయాజ్ గారికి ధన్యవాదాలు. అదే విధానంగా ఈరోజు ప్రత్యేకంగా ఏమంటే ఈరోజు ఫయాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా చాలా సంతోషకరమైన విషయం. పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒకటి చేయాలనే భావనతో పెద్దలైనటువంటి వాళ్ళు తన మిత్రులు, తన శిష్య బృందంతో కలిసి ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు ఇక్కడ ఈ తన seven eight six ఆఫీస్లో కేక్ని కట్ చేసి ఆ తర్వాత నిరుపేదలకు, అభాగ్యులకు బా నెల్లూరులో ఉన్నటువంటి బారా షహీద్ దర్గా యందు నిరుపేదలకు అన్నదాన కార్యక్రమానికి తను కంకణం కట్టుకున్న దానికి ఫయాజ్ గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే విధానంగా ఎన్నో పుట్టినరోజులు, వంద రోజులు, వంద సంవత్సరాలు లక్షణంగా జీవిస్తూ ఇదే విధానంగా పేదల సేవా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ దీవిస్తున్నాను. లా ఇలాహ ఇల్లా అంతా సుబ్హానక ఇన్నీ కుంతుం మినజ్జాలిమీన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.